హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram ammayi. ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ అండి. లేచాను, ఫ్రెష్ అయిపోయాను, కొన్ని పనులు అయితే కంప్లీట్, అన్ని క్లీనింగ్లు అవి కంప్లీట్ చేసేసుకుని, సో ఇప్పుడైతే మేడ మీదకి పువ్వులు ఉన్నాయేమో అనేసి వెళ్తున్నాను. యాక్చువల్గా నేను వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ ఏమి ఉండవు. ఈరోజు నిన్న కొయ్యలేదు కాబట్టి ఈరోజు కొన్ని అయితే ఉన్నాయి. నిన్నటివి విడిసినవి, ఇవాళటివి ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే మొక్కలు అన్నీ బతికితే బాగానే ఉంటాయి. కొన్ని అయితే నిద్రపోయే బాగాలేదు. అంటే మందార మొక్క రెండు మొక్కలు వేసాను, రెండు పోయాయి అనమాట. ఒకటైతే ఎండిపోయింది, ఒకటేమో అదొక చీడలా పట్టేసింది అనమాట. ఇంకా నాకు గొంతు అయితే బాగాలేదు. ఇవైతే పర్లేదు, రోజుకి రెండో మూడో పోస్తున్నాయి చుక్క మల్లెపూలు, పర్లేదు. ఇంకా చామంతి పూలు ఒకటి తెప్పించుకున్నాను, అవి ఇవి కవర్ చేసుకుంటున్నాను. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. వర్షాలు అంటే పెద్దగా వర్షం పడట్లేదు, కానీ మబ్బు మబ్బుగా చినుకులు అలా పడతా ఉన్నాయన్నమాట. కాకపోతే ఈ క్లైమేట్లో ఉన్నామనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ వెంటనే ముక్కు కారిపోతుంది. అందుకోసమే జస్ట్ అలా చూపిస్తున్నాను, బాగుంది కదా క్లైమేట్ అనేసి. తర్వాత అయితే కిందకు వచ్చి సర్దేసుకుంటున్నాను అనమాట. ఇప్పటికే 6:30 అయిపోయింది. ఇంకా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకున్నాను. ఈ లోపు నేను ఇడ్లీ పెట్టాను స్టవ్ మీద, హాట్ వాటర్ కూడా పెట్టుకున్నాను. ఈరోజు అయితే చామదుంపలు పులుసు పెట్టేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఫ్రైడే రోజు నాన్ వెజ్ లేకపోతే ఇలా చామదుంపల పులుసు కానీ ఏదో ఒకటి ఆలూ కర్రీ చేసేదాన్ని, ఇది నచ్చట్లేదు మా వాళ్ళకైతేను. అందుకోసమే చామగడ్డలు ఉన్నాయనేసి ఇంకా కుక్కర్ పెట్టేసాను ఈ లోపు అయితేని. సో నేను ఇవి సర్దుకుంటూ ఇంకా కిచెన్లో ఆ పని చేసుకుంటేనే టైంకి అవుతుంది, లేదంటే అవ్వదన్నమాట. ఇంకొక పక్క టీ పెట్టేసాను, ఒక పక్క రైస్ పెట్టేసాను. చామగడ్డలు కూడా అవి ఉడికించేసుకుని పీల్ చేసేసుకున్నాను. ఇంక ఇడ్లీ మా వాడికి, ఇంకా మా లూసీ రూబీకి టేబుల్ మీద పెట్టేసాను అనుకోండి, వాళ్ళకి టిఫిన్ పని అయిపోతుంది. ఇంకా చట్నీ ఏం చేయలేదు, అల్లం చట్నీ పంచదార వేసి టిఫిన్ అయిపోయింది. టీ అయిపోతే ఇంకా కర్రీ తాలింపు వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. గ్రేవీ ఉండట్లేదు కాబట్టి ఇంకా మసాలా గ్రైండ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకుంటాను అనమాట. సో నిన్న పువ్వులు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి నైట్ పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టాను, మళ్ళీ మార్నింగ్ లేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి కనకాంబరాలు, చెట్టుకు పూసినాయి కదా. అదే మనం మార్కెట్లో కొనుక్కున్నాయి అనుకోండి, ఒక రోజుకే వాలిపోయినట్టు అనిపిస్తాయి. బాగున్నాయి అన్నమాట ఫ్రెష్గాను. ఒక పక్క టీ పెట్టి తాగడానికి స్టైన్ చేస్తున్నాను నాకు మా వారికి. ఇంక పిల్లలకి అప్పుడప్పుడు కాఫీ ఇస్తున్నాను కానీ ఈ మధ్య అయితే ఇవ్వట్లేదు. ఈ రోజు పాలకు పంపించాను నాన్న దగ్గరికి, లేవట, అందుకోసం అయితే ఈ రోజు వాళ్ళకైతే ఇవ్వలేదు. నేనైతే కూర్చున్నాను టీ తాగేసి, మా వాళ్ళు క్యారేజీ పెట్టేసి. ఏదో అంటే ఫోటో క్లారిటీ లేదనేసి చూస్తున్నాను అనమాట. ఫ్రంట్ కెమెరా బాగా పాడైంది, బ్యాక్ కొంచెం క్లారిటీ వస్తుంది కానీ ఫ్రంట్ సరిగా రావట్లేదు. అది చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట ఫోన్ అయితేను. ఇంకా స్టోరేజ్ అంతా క్లియర్ అవ్వకపోయినా సరే మొబైల్ క్లారిటీ అనిపించదు. ఇంకా బట్టలు వేసేసుకుని ఈ రోజు పనులు అయితే ఏదో ఒకటి చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఏం చేస్తాను ఏంటన్నది స్కిప్ చేయకుండా చూడండి. సో ఏదో ఒకటి రోజు ఏదో యాక్టివిటీ, అంటే పిల్లలకి ఏదో స్నాక్స్ చేయడము, లేదంటే నేను ఏదైనా ట్రై చేస్తూ ఉంటాను. బట్టలు వేసేసాను. ఈరోజు కొన్ని ఉన్నాయని అనుకున్నాను వేయకపోతామని, బట్ స్వెటర్ ఏమన్నా ఉతకమన్నారనేసి ఇంక స్వెటర్ ఉతుకుదామనేసి దాన్ని అయితే కొంచెం సర్ఫ్లో పెట్టేసి కొంచెం వాష్ చేసేసి తర్వాత వాషింగ్ మిషన్కి వేసాను. మబ్బులోని నార్మల్గా ఉతికేమనుకోండి డ్రై అవ్వదు, ఇంకా దాన్ని ఇంకా వాషింగ్ మిషన్కి వేసాను. కొన్ని బట్టలు ఉంటే అది కూడా వేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 ఆ టైం అవుతుంది అనమాట. ఎందుకంటే నా పనులన్నీ ఎడిటింగ్ వీడియో ఇదంతా కంప్లీట్ అయ్యేటప్పటికి ఇంకా 11, 11:30 అయిపోతుంది. ఇంకా ఇవి ఏం చేసింది చూసారా, ఈ చైరు ఇక్కడ మార్నింగ్ ఇడ్లీ తిన్నది మా రూబీ, ఇంకా మొత్తం హాల్ అంతా వామిటింగ్ చేస్తుంది అనమాట. నాకు అదో డబుల్ పని అయింది. మొత్తం అదంతా తీసి పడేసి మోపు పెట్టుకునేటప్పటికి ఒక చిరాకు వచ్చింది అనమాట. అంత అప్పుడప్పుడు కొంచెం పాపం వాటికి డైజెషన్ అవ్వదు కదా, మనకులాగే వికారం వస్తే కొంచెం ఎక్కువ తిన్నా సరే వామిటింగ్ అయిపోతుంది. నేను ఇంకా తర్వాత ఈ బ్యాంగిల్స్ చూస్తున్నాను, అన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి, ఒక్కటి కూడా మంచిగా లేదనమాట. సో అంటే ఒక్కొక్కటిగా మిగిలిపోయాయి అనమాట. కొన్ని పాడైపోయి, కొన్ని ఒకటి ఉంటే ఒకటి లేదు, ఒకటి ఉంటే ఒకటి లేదు, ఇన్ని మాత్రం ఉన్నాయి కలర్. ఇప్పుడు వీటిని అయితే చూద్దాము, ఏదైనా చేసుకుందామని అనుకుంటున్నాను. అంటే ఎప్పుడో సిల్క్ థ్రెడ్స్ కొన్నాను, అవైతే ఉండిపోయాయి అనమాట. ఇప్పుడు ప్లెయిన్ బ్యాంగిల్స్ ఏమైనా ఉంటే చేద్దామని చూస్తున్నాను, చూడాలి. ఇంకా ఆల్రెడీ ఒకటి చేసింది ఉండింది, దానికి ఇంకొకటి రెండు సెట్ చేసుకుని పెట్టుకుందామని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ లోపు అయితే బట్టలు అయితే ఆరిపోయాయి. సో వీటిని ఆరేసుకోపోయాను అనుకోని స్వెటర్ ఆరదనేసి బట్టలు అయితే ఆరేసేసుకున్నాను. ఇది ఆఫ్టర్నూన్ అండ్ లంచ్ అయిపోయిన తర్వాత వెబ్ సిరీస్ ఏదో వస్తే చూసి కాసేపు దాన్ని ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మా ఈలోపు కాల్ వచ్చిందనమాట. ఇంక మా వాడు షూ బుక్ చేసుకున్నాడు. సో నేను కొని వాడికి 6 మంత్స్ కూడా అవ్వట్లేదు. అప్పుడే చెప్పాను పెద్ద సైజ్ తీసుకో కొంచెం అని చెప్తే వాడు కరెక్ట్ సైజ్ తీసుకున్నాడు. ఇప్పుడేమో వాడు కాళ్ళు పట్టట్లేదు. ఇంకా వెన్స్డే వెన్స్డే స్పోర్ట్స్ డ్రెస్లకి ఈ షూ కంపల్సరీ ఉండాలి. నార్మల్గా అయితే ఇప్పుడు School uniform shoe black shoe మాత్రం వేసుకుంటున్నాడు, వాడికి పట్టట్లేదని ఇంకా షూ బుక్ చేసుకున్నాడు. 350 రూపీస్ మీషోలోని బాగానే వచ్చింది. కాకపోతే క్వాలిటీ పర్పస్ చేంజ్ ఉంటుంది కానీ పర్లేదు, మనకి రెగ్యులర్గా వాడేవి పర్వాలేదు, బ్రాండెడ్ ఏం అవసరం లేదు కదా. సో కాకపోతే వాళ్ళ డాడీకి నచ్చలేదు, బట్ మాకు నచ్చే పర్లేదు, వేసుకునే వాళ్ళకి నచ్చితే పర్వాలేదు. మనకు బ్రాండెడ్ అవసరం లేదు, మనకి ఒక వస్తువు ఉందా లేదా డైలీ యూజ్ చేసేది అన్నది నేను మా వాడు అనుకుంటాం అంతే. మనం అంత బ్రాండెడ్ కాదు, నార్మల్గా ఉన్నాయా లేదా అన్నట్టుగా. ఇంకా అవి వీడియో తీసాను, ఎందుకంటే పార్సిల్ విప్పేటప్పుడు వీడియో కంపల్సరీ తీయాలి కదా, మళ్ళీ రిటర్న్ పెట్టే ఆప్షన్ రిటర్న్ పెట్టడానికి వీలు ఉండదు. మనం స్కిప్ చేయకుండా వీడియో తీసుకుంటేనే అది రిటర్న్ పెట్టడానికి ఉంటుంది కదా అనేసి నేను వీడియో తీసి పెట్టాను. మా వాడైతే నేను ఎక్కడైనా లోపల పని చేసుకున్నప్పుడు చటుక్కు నిప్పుతాడనేసి నేనే ఓపెన్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత వాళ్ళు వచ్చి చూసుకుంటారు అనేసి. తర్వాత అయితే చెప్పాను కదా సిల్క్ థ్రెడ్స్ ఇవి ఎప్పుడు తెచ్చుకున్నానంటే దివాళీ రోజు శారీ కట్టుకున్నాను. అది అమెజాన్లో 450 ఎంతో పెట్టి తీసుకున్నాను శారీ. దానికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తే అమ్మాయి ఎప్పుడో స్టిచ్ చేసేసి ఇచ్చేసింది. దానికైతే బ్యాక్ సైడ్ వర్క్ చేసుకున్నాను అనమాట. సో అంత పర్ఫెక్ట్గా రాలేదు కానీ బాగానే వచ్చింది. కాకపోతే అది ఎవరికి షేర్ చేయలేదు, ఎందుకంటే అంత పర్ఫెక్ట్ ప్రొఫెషనల్ కాదు కదా, నేను ఓన్గా చిన్నగా చేసుకున్నాను అంతే. అవి ఇప్పుడు మళ్ళీ ఇందులో చూపిద్దామని అనుకున్నాను, బట్ నాకు టైం సరిపోలేదన్నమాట. నేను స్టార్ట్ చేయడమే ఇది 4కి ఎప్పుడో స్టార్ట్ చేశాను. ఇంక ఇదంతా అయ్యేటప్పుడు 5:30 అయిపోయింది. ఇంకా ఉరుకులు పరుగులు పెట్టాను మా వాళ్ళు వస్తారు అనేసి. దీన్ని ఇప్పుడు సిల్క్ thread చాపింగ్ బోర్డ్తో యూజ్ చేస్తున్నాను. అడ్డగా చేద్దాం నిలువుగా చేద్దాం అంటే తిప్పడానికి మనకి కొంచెం పొడవే ఉండాలనేసి ఇంకా మనకి ఒక ఇది ఒక 8-9 పొరల కింద అంటే పోముల కింద తీసుకోవాలన్నమాట. అంటే మనకి ఏంటంటారు తిక్కుని బట్టి లావుగా చేసుకుంటున్నామా సన్నగా చేసుకుంటున్నామా, కానీ గాజు మొత్తం గ్యాప్ లేకుండా పర్ఫెక్ట్గా ఉండాలి. మనకి ఏదైనా వన్ టైం చేస్తే వచ్చేది పర్ఫెక్ట్, కానీ అలా మనం మెల్లిగా ఓపిక్గా చేసుకోవాలి. చేసుకుంటే మంచిగానే వస్తుంది. కాకపోతే పర్ఫెక్ట్గానే మెల్లిగా ఓపిక్గా మనం ఏ పని పెట్టుకోకుండా ఈ ఒక్క పని బాగా టైం ఉన్నప్పుడు మాత్రమే పెట్టుకోవాలి. హడావిడిగా చేసేసేమన్నట్టుగా ఉండదు ఇటువంటిలే, ఎందుకంటే మళ్ళీ చేసుకున్న తర్వాత పాడైపోతాయి. ప్లెయిన్ bangles నేను డ్రెస్ మీద కానీ శారీ మీద కానీ వేసుకుందామని చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒకసారి ఎప్పుడో చేసుకున్నానులేండి. నేను బ్లౌజ్ కూడా చేసుకున్నాను, కాకపోతే నేను ఎవరికి చూపించలేదు అనమాట. ఎప్పుడైనా చూపిస్తాను. బాగానే వచ్చింది ఆ శారీకి. నేను ఒక హ్యాండ్కి వేసాను, ఇంకో హ్యాండ్కి అసలు వెయ్యలేదు, ఇప్పటికీ కూడా వేయలేదు, ఆ టైమే సరిపోలేదు. నేను దివాళీకి కట్టుకున్న శారీలోకి.
కానీ ఆ శారీ అమెజాన్లో తీసుకున్నాను. అది పట్టు శారీలా ఉంటుంది. 450 రూపీస్, కానీ బాగుంటుంది. ఇంకా ఈ ప్లెయిన్ బ్యాంగిల్కి గ్యాప్ లేకుండా ఇలా చుట్టేసుకోవడమే, ఈజీనే. మనకి ఇవే ఇన్స్టాలో చాలా చోట్ల కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. కాకపోతే స్టోన్స్ వైజ్గా అయితే కొంచెం ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి అవి కలర్ కాంబినేషన్ అవి మనకి మ్యాచింగ్ ఉంటే మనం కూడా చేసుకోవచ్చు, కొంచెం టైం పెట్టి ఓపికతో చేసుకుంటేను. bangles అయితే ఇలా చుట్టేసుకోవాలన్నమాట. మనకి ఏదైనా ఓపికగా చేసుకోవాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. మెయిన్ ఏది చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. సో అప్పుడప్పుడు డ్రెస్ మేక్ కానీ శారీస్ మేక్ కానీ ప్లెయిన్ శారీస్ మేక్ కానీ బాగుంటాయి. నేను ఎక్కువ ఏం వేసుకొని వేసుకున్నాయే వేసుకుని రిపీటెడ్గా వెళ్ళిపోతాను అంతే. ప్రత్యేకించి మ్యాచింగే వెయ్యాలి అన్నది ఏమి ఉండదు. కానీ అప్పుడప్పుడు నాకు ఇంట్రెస్ట్ మూడు ఉంటే మాత్రం ఇలా ట్రై చేసుకుంటూ ఉంటాను. ఎప్పటియో ఉన్నాయి కదా ట్రై చేద్దాం అన్నట్టుగా ట్రై చేస్తున్నాను అంతే. ఇంకా ఆ బ్లౌజ్ సగం మిగిలిపోయింది కదా, అది కూడా కంప్లీట్ చేయాలి. చూపిస్తాను కంప్లీట్ చేసినప్పుడు ఎలా చేశాను ఏంటనేది. సో ఈ bangles అయితే మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే నాకు pink and silver, pink red three colour combination అయితే చేద్దామని అనుకుంటున్నాను. పింక్ రెడ్ బాగా వచ్చింది. సిల్వర్కి వెయ్యాలో పైన అర్థం కాలేదు. రెడ్ వేస్తే బాగుండు, కాకపోతే అంటే రెడ్ సిల్వర్ కలిపి వేస్తే బాగుండేమో అనిపించింది. ప్రస్తుతానికి అయితే ఇలా సెట్ చేశాను. దీన్ని తర్వాత మళ్ళీ సెట్ చేయాలి. తర్వాత అయితే దీనికి ప్లెయిన్ ఉన్నాయి కదా, ఇప్పుడు దీనికి పైన స్టోన్ కానీ గోల్డ్ పోస్ కానీ వేస్తే బాగుంటుంది. నేనైతే గమ్ముతోని పైన అయితే స్టోన్ అది పూసలు గోల్డ్ పూసలు అయితే పెట్టేసుకున్నాను. దీని మీదకి విడి పోకుండా గోల్డ్ పూసకి మనం సూది దారంతో కుట్టేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికైతే గమ్మునే, ఆ గమ్ము అయితే కొంచెం కాస్ట్లీ, మనకు అంటగానే ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ రెండు కూడా ఒకటి స్టోను ఒకటి గోల్డ్ పూస. చూసారు కదా, మంచిగానే వచ్చాయని నేను అనుకుంటున్నాను. ఎలా వచ్చాయన్నది కామెంట్ చేయండి. చేసుకున్నాను. సిల్వర్ దానికేమో ఆ పైన స్టోన్ లేస్ వేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే నాకు అంత పర్ఫెక్ట్ అనిపించలేదు. దీనికైతే రెడ్కి రెడ్డే సూట్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఆ సిల్వర్ మీద చూడాలి. ప్రస్తుతానికైతే ఇవి రెండు పర్ఫెక్ట్గా వచ్చాయి. దీని మధ్యలో అయితే మనకి ఒక లావు గాజు అయితే రెడీ చేసుకుంటే బాగుంటది. ఆల్రెడీ నేను రెడీ చేసిన బ్యాంగిల్ అయితే చూపిస్తాను, దాన్ని పేర్ చేసి చూపిస్తాను. ఇంకా టైం ఉన్నప్పుడు ఈ సంక్రాంతి క్లీనింగ్ పనులు ఇంకేమి స్టార్ట్ చేయలేదు. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత తీరుబడిగా ఉన్నప్పుడు ఇంకా చేసుకుందామని అనుకుంటున్నాను. అప్పుడు చూడాలి మంచిగా ఒక శారీస్కి అవి సెట్ చేసుకుని పెట్టుకుందాం అని అనుకుంటున్నాను. అంటే కొన్ని స్టోన్ కొనడానికి, కొన్ని ఏమో ఇలా thread bangles సెట్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. చూడాలి, చేస్తే చేస్తాను, నాకు అప్పుడు మూడ్ని బట్టి. ప్రస్తుతానికైతే ఇవైతే వేస్ట్ అవ్వకుండా మంచిగానే వచ్చాయి, మంచిగా బాగున్నాయి అనమాట. స్టోన్స్ అయితే ఈ గమ్ వేసుకుంటే మనకి అది ఊడిపోకుండా ఉంటాయి డ్రై అయిపోయిన తర్వాత. ఈ సిల్వర్ దానికి అయితే స్టోన్ వేసాను, కాకపోతే నాకు అంతేమో నచ్చినట్టు అనిపించలేదు. బాగానే వచ్చింది నాకు. ఆ రెండు బ్యాంగిల్స్లో ఇది సెట్ అవ్వనట్టు అనిపించలేదు. సో అది ఎందుకో వైట్ అంత నాకు ఇంట్రెస్ట్ అనిపించదు. నాకు పింక్, రెడ్ బాగా ఇష్టం. రెడ్ కలర్ అయితే ఇంకా ఇంకా ఇష్టం అనమాట. ఏదైనా సరే రెడ్ ఉంటే అంత ఇష్టంగా ఉంటుంది. రెడ్ శారీ అయినా రెడ్ టాప్ అయినా నాకు చాలా ఇష్టం. ఇది కూడా బాగానే వచ్చింది. దీనికైతే స్టోన్ లేస్ వేసేసాను. అది ఒకదానికి పూస, ఒకదానికి స్టోను, ఒకదానికి స్టోన్ లేస్, ఒకదానికి స్టోన్, స్టోన్ అంటే చిన్న స్టోనే ఇలా వేసాను అనమాట. ఇప్పుడు ఇవి రెండు మధ్యలో స్టోన్ బ్యాంగిల్ పెట్టి ఇలా సెట్ చేశాను. ఎలా ఉన్నా చెప్పండి, కనిపిస్తుందో లేదో తెలీదు. తర్వాత ఈ బ్యాంగిల్తో సెట్ చేశాను అనమాట. అంటే రెండు రెండు బ్యాంగిల్స్ అయితే సరిపోను, నేను జస్ట్ చూపించడం కోసమే రెండు బ్యాంగిల్స్ చేశాను అంతే. ఇది ఆల్రెడీ ముందు చేసిన బ్యాంగిల్. సో ఇది ఇలా అయితే చేసుకున్నాను సింపుల్ గాని. ఎలా ఉన్నాయన్నది కామెంట్ చేయండి. నాకు ఎప్పటి నుంచో చేద్దామని తెచ్చుకున్నాను, ఇప్పటికి చేశాను అనమాట. స్టోన్స్ అవి అన్ని మంచిగా ఉంటే మనం ఓపికగా ఇంటి దగ్గరే చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా thread bangles. సో అది ఇప్పుడైతే నేను చేతికి వేసుకుని చూపిస్తాను. ఏదైనా చేసామనుకోండి ఎంత సంత తయారవుతుందంటే అసలు. ఇప్పుడు ఇదంతా సోఫాలో అన్ని ఎక్కడక్కడ పెట్టేటప్పటికి సరిపోతుంది. నేను హ్యాండ్కి వేసుకుని చూపిస్తున్నాను, మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఫ్రంట్ సరిగా కనిపించట్లేదని బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను. స్టోన్స్ ఉంటే ఆ లుక్కే వేరు, ఏదైనా శారీకైనా బ్లౌజ్కైనా. ఇప్పుడు బాగా వర్క్ ట్రెండింగ్, ఇలాంటి స్టోన్స్ ట్రెండింగ్, ఇలాంటివి ఉంటేనే కదా ఇప్పుడు బ్లౌజ్ హైలైట్ అయితేనే శారీకి బాగా హైలైట్ కింద కనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి బ్లౌజ్ హైలైట్ అయిపోయింది. ఇప్పుడు టైం అయిపోయింది, నేను ఫాస్ట్గా జడ వేసేసుకుని అవన్నీ ఎక్కడక్కడ పెట్టేసి నేను టిఫిన్ అయితే ఈరోజు ఇడ్లీ పిండిలోని కొబ్బరి తురుము బెల్లం వేసుకుని ఇంక దాంట్లో కొబ్బరి రొట్టె వేసుకుంటున్నాను. నాకు ఎందుకో తినాలనిపించింది. మా వాళ్ళకేమో రైస్ పెట్టేసి ఇంకా మార్నింగ్ చేసిన కర్రీ ఉంది కొంచెం, అందులో ఆమ్లెట్లు వేస్తాను. ఫ్రైడేనేది కదా, వాళ్ళు తినేస్తారు, నేనైతే తినను. ఇది బెల్లం రొట్టె చేసుకుందాము అనేసి చేసుకున్నాను అనమాట. ఇదైతే షార్ట్ వీడియో తీసాను, అందుకే ఫుల్ లెంత్ వీడియోలో అయితే ఇంకా ఇంక్లూడ్ చేయలేదు, షార్ట్ వీడియోలో క్లారిటీగా పెడతాను. సో తర్వాత అయితే నేను ఇంకా నా టిఫిన్ అయితే ఇదండి. మా వాళ్ళకి ఏముంటుందో ఏంటో చూపిస్తాను. నేనైతే ఇదే తినాలి. అంటే పైకి ఇలా ఉంది కానీ కలర్ బెల్లం ఎప్పుడు కూడా మనం స్టవ్ మీద పెడితే అట్టుకైనా ఏదైనా సరే కొంచెం కలర్ అలా రెడ్గా వస్తుంది అనమాట. అంటే ఫోన్లో బ్లాక్గా ఉంది కానీ రెడ్గా వస్తుంది. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి తురుము బెల్లం కదా వేడివేడిగా. నేను ఫస్ట్ టైం తింటున్నాను అంతే. ఇది వరకు మా అమ్మ చిన్నప్పుడు పప్పు బియ్యం రుబ్బు రోల్లో రుబ్బి దాంట్లో బెల్లం వేసి కొబ్బరి వేసి వేసేదనమాట రొట్లు. అందుకోసం నాకు ఎందుకో తినాలనిపించింది. యాక్చువల్గా షార్ట్ వీడియో తీద్దామని చేశాను. అలానే నేను ఫోన్లో మొబైల్లో చూస్తుంటే మార్నింగ్ ఎప్పుడో గుర్తొచ్చి క్రేవింగ్స్ వచ్చాయన్నమాట. అందుకోసం ట్రై చేసుకున్నాను. ఇంకెలాగో టిఫిన్ ఇడ్లీ దోశ తిని తిని బోర్ కొట్టేసి మా వాడు షూ రాగానే ఇంక షూ చెక్ చేసుకుంటూ ఉన్నాడనమాట, కరెక్ట్గా సైజ్ వచ్చిందా లేదా అనేసి. నేను వాళ్ళు 9 పెట్టుకుంటానని చెప్పారనుకోండి, 10 పెట్టుకోమంటాను. ఒక ఇంచు పెద్దగానే ఉండాలి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక ఇంచు పెద్దగా తీసుకుంటే ఓ 6 మంత్స్ అలా సరిపోతాయి అన్నట్టుగా నేను ఓకే. ఈవెన్ బట్టలైనా సరే కొంచెం పెద్దగానే తీసుకోమంటాను. నేను తీసుకున్నది కూడా అలాగే తీసుకోమంటాను. టైట్ నాకు అస్సలు అన్కంఫర్టబుల్ అనమాట. నాకు కొంచెం లూజే కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఆమ్లెట్లు వేసి కొంచెం రైస్ తినేటప్పుడు వాళ్ళ డాడీ వాళ్ళ బాబాయ్ ఇచ్చారంట బిర్యానీ, ఇంకా అది తింటున్నారు. ఎప్పుడు సరే నేను తినేటప్పటికి నాకు అస్సలు దక్కదు. నాకు ఎప్పుడు శుక్రవారం శనివారం రోజునే వీళ్ళకి బిర్యానీ వస్తుంది. వీళ్ళ లక్కి, నాకు అస్సలు దక్కదనమాట. సో మన ఈ మధ్య తినాలని ఇంట్రెస్ట్ లేదు కానీ చూస్తే టెంప్ట్ అవుతాం అనమాట. వేడి వేడిగా బాస్మతి రైస్, చికెన్ బిర్యానీ, ఇంకా రైతా, ఇంకా లెమన్, ఆనియన్స్. సో ఇంక తర్వాత ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఆగి కొంచెం కొంచెం వాళ్ళ డాడీ వాళ్ళిద్దరూ ముగ్గురు తిన్నారనమాట. మనం ఏం చేస్తాం, నా టిఫిన్ ఇదే, నేను ఇది తినాలి ఇప్పుడు, ఏం చేస్తాం తప్పదు. మనం సండే లాగిద్దాము. ఈ వీక్ మొత్తం ఏం తినలేదు. సో ఏం సండే ఫుల్గా కుమ్మేయడమే అనమాట. ఇంక తర్వాత అయితే అప్పటికే నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకుని గిన్నెలన్నీ కడిగి క్యారేజీలు కడిగి అన్నీ చేసుకునేటప్పటికి అమ్మో 7 అయిపోయింది. ఈరోజు ఫ్రైడే అయినా సరే దీపం పెట్టుకోవడం చాలా లేట్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంక ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టుకొని 7 అయిపోయిన టైం. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.